Hi friends, welcome back to GanguBhai gaming channel. Hi friends, ఎలా ఉన్నారు? అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఓకే, మనం వచ్చేసి ప్రజెంట్ రన్నింగ్ అవుతున్న Events గురించి అయితే మాట్లాడుకుందాం. ఓకే, ఒకసారిగా మనం లక్ రాయల్కి అయితే వెళ్దాం. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే ఈవో వ్యాలెట్ ఉందన్నమాట. మనకి ఎవ్రీ మంత్ కూడా ఒక ఈవో వ్యాలెట్ అనేది ఖచ్చితంగా అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ఈ మంత్ కూడా ఈవో వ్యాలెట్ అనేది 31 డేస్ వరకు అయితే ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి అయితే 30 డేస్ వరకు అయితే ఉంటుందన్నమాట. ఓకే, వీటి గురించి ఒక్కసారిగా మాట్లాడుకునే ముందు వీడియోని అయితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు మాత్రం తప్పనిసరిగా మీ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. మీ ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ కూడా నాకెంతో బూస్టప్గా ఉంటుందన్నమాట. ఓకే, పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. నేను ఫ్రీ ఫైర్కి సంబంధించేటువంటి వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. ఓకే, కొంచెం మాలాంటి బిగినర్స్ని అయితే మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసి అయితే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే, ఇక ఏమాత్రం లేట్ లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే ఏవో వ్యాలెట్ అనేది మనకైతే ఉందన్నమాట. మనకి మీకు అందరికీ తెలిసిందే, ప్రతి మంత్ అనేది ఏవో వ్యాలెట్ అనేది తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇలా ఎందుకు తీసుకురావడం జరుగుతుందంటే మీకు అందరికీ తెలిసిందే, ఈవో గన్స్ అనేవి చాలా ఎక్కువ అంటే ఎక్కువ అయిపోయాయి అన్నమాట. అందుకే మనకి ఎవ్రీ మంత్ కూడా మనకి ఈవో వ్యాలెట్ అనేది తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇన్ని మిలియన్స్ ఆఫ్ పీపుల్స్లో ఎవరో ఒకరు ఖచ్చితంగా గన్స్ అనేవి ఈవెంట్ పెట్టినప్పుడల్లా తీసుకుంటారు అనే నమ్మకంతో ఫ్రీ ఫైర్ బాబా అయితే ఎవ్రీ మంత్ కూడా మనకి ఈవో గన్స్ అనేవి పెట్టడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అలానే ఈ మంత్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. మనకైతే ఖచ్చితంగా ఫ్రెండ్స్ 1000 డైమండ్స్ లేదా 1500 డైమండ్స్కి అయితే ఖచ్చితంగా మనకి ఒక గన్ అనేది ఇచ్చేస్తాడనమాట. మీకు ఆల్రెడీ తెలిసిందే, అప్పట్లో ఫేడెడ్ వీల్లో ఇచ్చేవాడు కదా, ఆ విధంగానే ఇది కూడా ఉంటుందన్నమాట. అందుకే ప్రత్యేకంగా పదే పదే మనకైతే ఎవ్రీ మంత్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒక 1500 డైమండ్స్కి అయితే ఒక గన్ అనేది పక్కా ఇచ్చేస్తాడనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఈ ఈవెంట్ స్పిన్ చేయాలనుకుంటే వన్ స్పిన్ వచ్చేసి 20 డైమండ్స్కి అయితే ఉంటుంది అనమాట. 10 + 1 స్పిన్స్ వచ్చేసి 200 డైమండ్స్కి అయితే మనకైతే ఉంది. మీకు ఆల్రెడీ స్క్రీన్ పై కనిపిస్తుంది. ఓకే, ఈ విధంగా అయితే ఉంది. మనకి పక్కా అయితే పక్కాగా 1000 డైమండ్స్ లేదా 1500 డైమండ్స్కి అయితే ఈ 4 గన్స్లో ఏదో గన్ అనేది పర్మనెంట్ ఇచ్చేస్తాడు ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ ఈవెంట్ చూసుకుంటే బూయా పాస్ రింగ్ అనమాట. ఇవి చూసుకోవచ్చు, బ్యాడ్జెస్ అనమాట. బ్యాడ్జెస్ మనకి కావాలన్నా సరే ఇక్కడ స్పిన్నింగ్ రూపంలో అయితే మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మనం ఇక్కడ స్పిన్ చేసి ఈ బ్యాడ్జెస్ అనేవి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా, ఈ విధంగా అయితే ఉందన్నమాట. నెక్స్ట్ వన్ చూసుకుంటే మినీ యూజీ రాయల్ అనమాట. ఇది వచ్చేసి మనకి 14 డేస్ వరకు అయితే ఉండేది, ఇప్పటి నుంచి అయితే 9 డేస్ ఉందన్నమాట. ఒకసారిగా వెపన్స్ చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే ఇదైతే బుర్రపాడుగా నచ్చింది ఫ్రెండ్స్. నాకైతే చాలా అయితే చాలా బాగా నచ్చింది అనమాట. ఇదైతే మినీ యూజ్ అనమాట. దీని యాట్రిబ్యూట్స్ వచ్చేసి damage double, magazine plus, movement speed వచ్చేసి మైనస్ అనమాట.
ఓకే, నాకు వచ్చేసి మెయిన్ గన్ వచ్చేసి ఇదే నచ్చింది ఫ్రెండ్స్. ఎక్కువగా తీసుకుంటే ఎవరైనా డ్యామేజ్ డబల్దే తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్ చూసుకుంటే armour penetration double, magazine plus అనమాట. రీలోడ్ స్పీడ్ వచ్చేసి మైనస్. ఓకే, ఈ విధంగా చిన్నది లుక్ అనేది తగ్గిందనమాట దీని పరంగా చూసుకుంటే. నెక్స్ట్ వన్ థర్డ్ వన్ చూసుకుంటే range double, accuracy plus, move speed వచ్చేసి మైనస్ అనమాట. ఈ విధంగా అయితే ఉంది. ఓకే, మూడు గన్స్ కూడా ఒకే థీమ్లో ఉన్నాయన్నమాట. And next last and final చూసుకుంటే ఇది వచ్చేసి మ్యాగజిన్ డబల్, రీలోడ్ స్పీడ్ వచ్చేసి ప్లస్, యాక్యురసీ మైనస్ అయితే ఉందన్నమాట. ఈ ఫోర్ గన్స్లో మీకు ఏ గన్ అనేది నచ్చిందో ఒకసారిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే ఈ గన్ అనేది పిచ్చ పిచ్చిగా నచ్చేసింది friends. Damage double, magazine plus, reload speed వచ్చేసి మైనస్. ఎవరైనా ఒక లుక్, యానిమేషన్ అండ్ యాట్రిబ్యూట్స్ పర్ఫెక్ట్గా ఉన్నవే ఎన్నుకుంటారు. మరి నాకైతే ఇది నచ్చిందనమాట. మీకు ఏ గన్ నచ్చిందో ఒకసారిగా కామెంట్ అయితే చేయండి. ఓకే, మిగతా ఐటమ్స్ చూసుకుంటే ఇవి నార్మల్ సెట్లు అనమాట. ఓకే, ఫీమేల్కి అండ్ మేల్ బండ్లకి సంబంధించినవి మొత్తం అనమాట. ఇవి చూసుకుంటే క్రేట్స్, లోడ్అవుట్స్ మీకు అంతా తెలిసిందే. మెయిన్ ప్రైజ్ ఫుల్స్ వచ్చేసి గన్స్ అనమాట. ఓకే, ఇది గన్ మిస్ అవుతున్నందుకు నేనైతే చాలా ఫీల్ అవుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ చూసుకుంటే ఫిస్ట్ రాయల్ అనేది ఉందన్నమాట. మీరు ఇక్కడ స్పిన్ చేసే బదులు మనకి ఫేడెడ్ వీల్లో మోక స్టోర్లో ఇస్తారు కదా, ఆ ఫిస్ట్లు తీసుకోవడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మ్యాక్సిమం ఇక్కడ స్పిన్ చేస్తే ఈ ఫిస్ట్ ఇస్తాడో ఇవ్వడో మనకైతే తెలియదు. మిగతా ఐటమ్స్ ఎక్కువగా వచ్చే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. నేనైతే అందుకే మీకు ఒకటే సజెస్ట్ చేస్తున్నాను, ఫేడెడ్ వీల్లో వచ్చిన మోక స్టోర్లో ఇచ్చిన ఫిస్ట్స్ మాత్రమే తీసుకోండి, అక్కడే బాగుంటుంది. ఈజీగా అంటే ఈజీగా 1000 డైమండ్స్తో వచ్చేస్తాయి. ఇక్కడ ఉన్న ఫిస్ట్స్ నేను స్పిన్నింగ్ రూపంలో తీసుకుంటానంటే మీ ఇష్టం. ఇంకా మ్యాక్సిమం ఇవి కూడా 1000 డైమండ్స్ లేదా 1500 డైమండ్స్ పక్కా పట్టేస్తాయి అన్నమాట. అప్పుడే మనకి ఈ ఫిస్ట్స్ అనేవి ఇస్తారు. నేనైతే ప్రిఫర్ చేసేది ఫేడెడ్ వీల్లో ఇచ్చిన ఫిస్ట్లే తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తాను. ఓకే, మీకు ఎక్కడొచ్చిన ఫిస్ట్లు నచ్చుతాయో ఒకసారిగా కామెంట్ చేయండి. ఓకే, ఈ విధంగా అయితే మీరు తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మనకైతే మ్యాక్సిమం చెప్తున్నాను మరొకసారి, 1000 డైమండ్స్ లేదా 1500 లేదా 2000 దాకా మనకైతే మ్యాక్సిమం డైమండ్స్ అయితే ఖర్చు అవుతాయి అన్నమాట. అప్పుడే మనకి ఈ ఫిస్ట్లు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, వన్ స్పిన్ వచ్చేసి 20 డైమండ్స్కి అయితే ఉందన్నమాట. 10 + 1 స్పిన్స్ వచ్చేసి 200 డైమండ్స్కి అయితే ఉన్నాయి. అండ్ మిగతా ఐటమ్స్ కూడా మనకైతే రావడం అయితే జరుగుతుంది. లోడ్అవుట్స్, క్రేట్స్, వెపన్ క్రేట్స్ అనమాట. ఇవన్నీ కూడా మనం స్పిన్నింగ్ చేసినప్పుడు ఒక పార్ట్ అనమాట, ఆటోమేటిక్గా వస్తాయి. ఓకే, అది మీ లక్పై డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వన్ చూసుకుంటే బోనీ రింగ్ ఈవెంట్ అనమాట. బోనీ రింగ్ అంటే బోన్స్ అంటే ఎముకలు అనమాట. ఎముకలతో కూడిన రింగ్ ఈవెంట్ అనమాట. మనకి కపాలం మాత్రమే భయంకరంగా ఉంది అండ్ అది మాత్రమే బోన్ అనమాట. మిగతావి అండ్ షర్ట్ ప్యాంట్లు బోన్స్ రూపంలో అనమాట. ఒక కలర్ డిజైన్ అయితే మనకి వేయించి తీసుకొచ్చాడనమాట. ఓకే, కపాలం మాత్రమే కొంచెం భయంకరంగా ఉంది. ఓకే, మీకు ఈ బండల్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి friends. Okay, and last and final Boney ring event గురించి అయితే మాట్లాడుకుందాం. మనం బిగినర్స్ అనమాట. బిగినర్స్ కాబట్టి ఇలాంటి Events అన్నీ స్పిన్ చేయడానికి సీన్ అయితే లేదనమాట ప్రజెంట్. ఫ్యూచర్లో అయితే చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్. ఓకే, బండ్ల పరంగా చూసుకుందాం ఇప్పుడు. ఓకే, ఓవరాల్గా అయితే బాగానే ఉంది బండ్ల పరంగా. ఓకే, బాగానే ఉంది కపాలం కూడా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వన్ చూసుకుంటే బైక్ స్కిన్ అనమాట. దీనికైతే ఎటువంటి అట్రిబ్యూట్స్ లేవు. ఓకే, బ్యాక్ ప్యాక్ చూసుకుంటే కొంచెం లుక్ అనేది ఉందన్నమాట. లుక్ పరంగా అయితే బాగుంది. లెవెల్ 1 ఈ విధంగా ఉంటుంది. లెవెల్ 2 కొంచెం, లెవెల్ 3కి అయితే లుక్ అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ వన్ చూసుకుంటే లూట్ బాక్స్ అనమాట. లూట్ బాక్స్ కూడా బాగానే ఉంది. ఓకే, మధ్యలో గ్యాప్ వచ్చిందనమాట. ఓకే, చేతులతో పుర్రెని పైకి లేపాడనమాట. ఓకే, మధ్యలో అయితే గ్యాప్ వచ్చింది. ఓకే, ఎనిమిస్ అయితే ఈ లూట్ బాక్స్ దగ్గరికి వెళ్ళడానికి భయపడేటట్టు ఉందన్నమాట. ఇదేంద్రా బాబు మధ్యలో కపాలం వచ్చింది అన్నట్టు. ఓకే, ఈ విధంగా అయితే ఉంది. మనకైతే ఎక్స్చేంజ్లోకి వెళ్దాం. 200 టోకెన్స్కి అయితే మనకి ఈ బండ్లు అనేది ఇచ్చాడు ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ వన్ చూసుకుంటే 50 టోకెన్స్కి అయితే మనకి బైక్ స్కిన్ ఇచ్చాడు. అండ్ 40 టోకెన్స్కి అయితే మనకి బ్యాక్ ప్యాక్ అనేది ఇచ్చాడు. అండ్ ఇది చూసుకోవచ్చు గ్రానైడ్ అనమాట. గ్రానైడ్ అయితే చాలా యానిమేషన్తో బాగానే ఉంది. ఇది వచ్చేసి 30 టోకెన్స్కి అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ 20 టోకెన్స్కి అయితే లూట్ బాక్స్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. అండ్ ఇది చూసుకోవచ్చు పెట్ అనమాట. ఈ పెట్ అయితే మనకి 20 టోకెన్స్కి అయితే ఇవ్వడం జరిగింది. అండ్ పారాషూట్ అనమాట. పారాషూట్ వచ్చేసి 10 టోకెన్స్కి అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నేమ్ చేంజ్ కార్డ్ 40 టోకెన్స్కి ఇవ్వడం జరిగింది. అండ్ రూమ్ కార్డ్ అనమాట 15 టోకెన్స్కి అయితే ఇవ్వడం అయితే జరిగింది. మిగతావి cube fragment and weapon crates and load outs అనమాట. ఓవరాల్గా ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్ ఈవెంట్ అనేది. ఓకే, ఇందులో మీకు ఏ ఈవెంట్ అనేది ఒకసారిగా నచ్చింది కామెంట్ చేయండి. అండ్ ఏ ఈవెంట్ అనేది మీరు మిస్ అవుతున్నారో ఒకసారిగా మరొకసారి కూడా మీరు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే, నేనైతే మెయిన్లీ చెప్తున్నా కదా, నేనైతే ఈ మినీ యూజిక్ గన్ అనేది నేనైతే మిస్ అవుతున్నా friends. Damage double, magazine plus, okay, movement speed వచ్చేసి మైనస్. నాకైతే ఈ గన్ యానిమేషన్ పరంగా అండ్ యాట్రిబ్యూట్స్ పరంగా కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. ఓకే, నేనైతే ఈ గన్ అనేది చాలా అయితే చాలా మిస్ అవుతుంది అనమాట.
ఓకే, ఈ వీడియో అయితే ఇంతే గాయస్. ఓకే, వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ కొత్త వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please don't forget to subscribe friends. అందరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ఆల్లో పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎండ్ వరకు చూస్తున్నట్లయితే thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్, జై హింద్.